నమస్తే అండి. ఈ మొక్క అడవి ప్రాంతాలలో లభ్యమవుతాయి. ఇవి నేల అడవి ప్రాంతాలలో ఈ వర్షాకాలం సీజన్లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ Caralluma adscendens అని పిలుస్తారు. ఈ మొక్కల రకాలు కుటుంబాలుంటాయి. కాండం నీరుతో కలిగి నిటారుగా మరియు కొమ్మలుగా ఉంటాయి. వీటికి ఆకులు ఉండవు. కాండాలతో కూడిన మూలిక. వీటిని ఇలానే పచ్చిగా ఉన్న లేదా ఉడికించి ఆహారంగా తినవచ్చు. కాస్త చేదుగా ఉన్న రుచిగా మాత్రం బాగుంటాయి. వీటిని తినడం వలన ఉపయోగాలు: సాంప్రదాయ వైద్యంలో ఆకలిని అణిచివేయడంలో, శక్తిని పెంచడంలో మరియు కొన్నిసార్లు ఊరగాయలను తయారు చేయడంలో వెజిటేబుల్ కూరగాయలు ఉపయోగించబడుతుంది. వీటిని తెలుగులో కుందేలు కొమ్ములు లేదా kundeti kommu మరియు కరుళ్ళము అని పిలుస్తారు. వీటిని గుర్తించడం ఎలా అంటే, కొన్ని రకాలు కాండం పైభాగం ముళ్ళులను కలిగి ఉంటాయి. అసలైన కుందేటి మొక్కలకు అసలు ముళ్ళులే ఉండవండి. నేల అడవి ప్రాంతాలలో వేరొక చెట్టు మొదళ్ళు భాగంలో ఇవి పెరుగుతాయి. వేర్లతో సహా మనం సేకరించుకుని చక్కగా గార్డెన్లో కుండీలో కానీ నేలలో నాటినా పెరుగుతాయి. వీటికి ఎర్రమట్టి నేలను కలిగి ఉండాలి. తేమ కూడా చాలా తక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇవి asclepiadaceae కుటుంబానికి చెందినవి. ఈ మొక్క ఒక రసవంతమైన గుల్మకాండ మొక్క. ఇందులో ఔషధ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. అనేక రకాల వ్యాధులకు ఉపయోగపడుతున్నాయి. పుష్పాలు చిన్నవిగా రేశములలో రూపాన్ని కలిగి దుర్వాసనతో ఉంటాయి. రంగు గోధుమ నుండి ముదురు ఊదా రంగులో ఉంటాయి. ఈ మొక్క సంరక్షణ రోజుకు కనీసం 6 గంటల సూర్యకాంతి అవసరం. వేర్లను కుళ్ళిపోకుండా ఉండడానికి నీటిపారుదల మధ్య నేల పూర్తిగా ఎండిపోయేలా చేయాలి. అలాగే పెరుగుతున్న కాలంలో ప్రతి 4 నుంచి లేదా 6 వారాలకు ఒక్కసారి ఎరువులను వేయవచ్చు. ఔషధీయం: ఇందులో anti oxidant, triterpenes, indole alkaloids మరియు గ్లైకోసైడ్లు, ఫ్లేవనాయిడ్లు వంటి సమ్మేళనాలను కలిగి ఉంటాయి.
అడవి ప్రాంతాలకు వెళ్ళేవారు ఆకలి సమయంలో ఈ కొమ్ములను తినేవారు. గ్రామీణ వర్గాలకు చారిత్రాత్మకంగా ఆహార వనరుగా ఉన్నప్పటికీ ఆకలిని అణిచివేసే లక్షణాల కారణంగా ఇప్పుడు బరువు తగ్గడానికి ఒక సప్లిమెంట్గా కూడా ఈ మొక్కలను మార్కెట్ చేయబడుతుంది. ఆయుర్వేద వైద్యంలో చర్మంపై వాపులు మరియు మధుమేహం వంటి పరిస్థితులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తున్నారు. ప్రతిరోజు ఒక కొమ్ము ముక్కను తినడం వలన రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నిర్వహించడానికి సహాయపడుతుంది. వివిధ జీర్ణ సమస్యలకు, ఉబ్బరం వంటి పరిస్థితులకు నివారణగా ఉపయోగపడతాయి. కామెర్లు, కుష్టి వ్యాధి, ఫంగల్ ఇన్ఫెక్షన్లు, రుమాటిజం, ఆర్థరైటిస్ వంటి సంబంధిత పరిస్థితులకు కూడా చికిత్స చేయడానికి ఉపయోగపడుతున్నాయి.